Welcome to ApTs5news. పండుగ వాతావరణంలో సీఎం చంద్రబాబు నాయుడు 75వ జన్మదిన వేడుకలు. సీఎం చంద్రబాబు నాయుడు నిండు ఆయురారోగ్యాలతో ఉండాలని పుట్టినరోజు సందర్భంగా మంత్రాలయం రాఘవేంద్ర స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించిన టీడీపీ ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్రారెడ్డి. మంత్రాలయం నియోజకవర్గంలోని టీడీపీ ఇన్ఛార్జ్ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ ఎన్ రాఘవేంద్రారెడ్డి అధ్యక్షతన నియోజకవర్గ మండల మరియు గ్రామ నాయకుల సమక్షంలో పెద్ద ఎత్తున మాన్యశ్రీ సీఎం నారా చంద్రబాబు నాయుడు 75వ పుట్టినరోజును ఘనంగా నిర్వహించి కేక్ను కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం ఇన్ఛార్జ్ మాట్లాడుతూ భవిష్యత్తు రంగాలపై దృష్టి సారించి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి నారా చంద్రబాబు చేస్తున్న కృషి ప్రశంసనీయమంటూ భారత రాజకీయ చరిత్రకు వన్నె తెచ్చిన పాలనతో సమాజ మానవత్వపు భావనలతో వెనుకడుగు వేయని పోరాట పటిమలతో సాధించే వరకు విరామం ప్రకటించని కార్యదక్షతతో కోట్లాది మందికి స్ఫూర్తినిచ్చే అధినేత తెలుగు వెలుగు నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు 75వ వసంతంలోకి అడుగు పెడుతున్న ఆయన రాజకీయ ప్రస్థానం ఒక సుదీర్ఘ గాథ. 4 దశాబ్దాలుగా పైగా రాజకీయాల్లో కొనసాగుతూ ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ తనదైన ముద్ర వేశారు. ఆయన రాజకీయ చతురత, పరిపాలన దక్షత, ప్రజలను మెప్పించే వాక్చాతుర్యం ఆయనను ఒక ప్రత్యేక నాయకుడిగా నిలిపాయి అంటూ ఇన్ఛార్జ్ మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఇన్ఛార్జ్ కార్యాలయంలో పాల్గొన్నారు.
గారి ఆధ్వర్యంలో 75 వసంతాలు జరుపుకుంటున్నటువంటి మన పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి వర్యులు ఈ రోజు బర్త్డే మన అన్న రాఘవేంద్ర రెడ్డి అన్న ఆధ్వర్యంలో ఘనంగా తాలూకాలో ఎక్కడ చూసినా వాడవాడల అన్న ఆధ్వర్యంలో మన బర్త్డే విశేష అందరూ చెప్తున్నారు, వేడుకలు జరుగుతున్నాయి. అందులో భాగంగా పార్టీ ఆఫీసులో అన్న ఆధ్వర్యంలో అన్నగారు కేక్ కట్ చేసి అందరికీ విషయం చెప్తారు.
మీరు కూడా ఎక్కడ ఇట్లా
అందరూ కూడా విషెస్ తీసుకోగలరని ఆశిస్తున్నాం.
అన్న ఒక నిమిషం చూడండి ఇట్లా. ఒక నిమిషం చూడండి అన్న. అన్నా.